అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించి రిఫండ్ కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగ పెన్షనర్లకు బిగ్ అలర్ట్ అయితే వచ్చింది. సో లేదంటే లక్షల్లో నష్టము. దీనికి సంబంధించి పూర్తి తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాము. వీడియో అయితే ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నవారు ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆదాయ పన్ను రీఫండ్ మోసాలు అయితే జరుగుతున్నాయండి. ఎలా జరుగుతున్నాయి, ఎట్లా, ఏమనేది పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఉద్యోగ పెన్షన్లకు అత్యంత ముఖ్యమైన హెచ్చరిక. ముందుగా ఆదాయ పన్ను దాఖలు చేసి IT returns కోసం రీఫండ్ కోసం ఎదురు చూస్తున్నటువంటి ఉద్యోగులు, పెన్షనర్లకు ఒక అత్యవసర గమనిక అండి. సైబర్ నేరగాళ్ళు రీఫండ్ పేరుతో కొత్త సరహా కొత్త తరహా మోసాలకైతే పాల్పడుతున్నారు. ఈ చిన్న అజాగ్రత్త మీ బ్యాంకు మీ బ్యాంకులో డబ్బు మొత్తం ఖాళీ అయ్యేందుకు దారి తీయవచ్చు. అదేంటనేది తెలుసుకుందాము. మోసగాళ్ళ వల. So the scam explained. ప్రస్తుతం చాలామందికి ఈమెయిల్స్ లేదా ఎస్ఎంఎస్ల రూపంలో ఒక సందేశం వస్తోంది. ఆ సందేశంలో ఇలా ఉంటుంది: మీరు దాఖలు చేసిన ఆదాయపు పన్ను లెక్కల్లో పొరపాటు జరిగింది, మీకు కొంత అమౌంట్ రీఫండ్ రావాల్సి ఉంది అని సమ్ అమౌంట్ అయితే అక్కడ మెన్షన్ చేస్తూ వెంటనే కింద ఉన్న లింక్ను క్లిక్ చేసి మీ బ్యాంకు ఖాతా వివరాలను ధృవీకరించుకోండి అని అయితే ఉంటుంది. సో ఈ సందేశం చూడటానికి ఆదాయపు పన్ను శాఖ నుండి అధికారికంగా వచ్చినట్లే కనిపిస్తుంది, కానీ ఇది పక్కా వంద శాతం నకిలీ మరియు మోసపూరితమైనది. సో ఆ విధంగా లింక్ ద్వారా ఎస్ఎంఎస్ ద్వారా లింక్ కనుక వస్తే ఏం జరుగుతుంది అనేది చూద్దాము. ఆ విధంగా లింక్ క్లిక్ చేస్తే ఏమవుతుంది అనేది చూద్దాము. ఎస్ఎంఎస్ ద్వారా వచ్చిన లింకు. సో ముఖ్యంగా స్కామర్స్ పెన్షనర్స్ని అయితే టార్గెట్ చేస్తున్నారని తెలుస్తుందండి. సో మీరు కనుక ఆ ఎస్ఎంఎస్ ఓపెన్ చేసి ఆ లింక్ పైన క్లిక్ చేసిన వెంటనే అది అచ్చం ఆదాయపు పన్ను శాఖ వెబ్సైట్ లాగా లేదా మీ నెట్ బ్యాంకింగ్ లాగిన్ పేజీ లాగా కనిపించే ఒక నకిలీ వెబ్సైట్కు మిమ్మల్ని తీసుకెళ్తుంది. సో మీరు నిజమైన వెబ్సైట్ అని భ్రమపడి మీ యూజర్ ఐడి, పాస్వర్డ్, అలాగే పాన్ నెంబర్, ఇతర వ్యక్తిగత వివరాలు నమోదు చేస్తే చేశారంటే మీ వివరాలు ఎంటర్ చేసిన మరుక్షణమే ఆ సమాచారం హ్యాకర్లకు వెళ్తుంది. వాళ్ళే ఎంటర్ చేసి ఓటీపీ పంపినట్టు పంపుతారు. సో ఆటోమేటిక్గా ఓటీపీ అనేది మీకు బ్యాంకు నుంచే వస్తుంది, ఎందుకంటే మీ డీటెయిల్స్ అన్నీ కూడా. సో ఏమవుతుందంటే యాక్చువల్గా ప్రాక్టికల్గా చూద్దాము. సో ఇది స్కామర్స్ తయారు చేసిన నకిలీ వెబ్సైట్ అయితే ఇక్కడ సేమ్ అచ్చం ఒరిజినల్ వెబ్సైట్ లాగానే ఇది ఒరిజినల్ వెబ్సైట్ అనుకుందాము. ఇది ఒరిజినల్.
సో, ఇది ఫేక్ అనుకుందాము. సేమ్ ఒరిజినల్ లాగే ఉంటుందన్నమాట. ఇది కూడా యూజర్ ఐడి, పాస్వర్డ్ అడుగుతుంది. సో, యూజర్ ఐడి, పాస్వర్డ్ మీరు ఇక్కడ ఎంటర్ చేసే చేసేది అక్కడ వర్చువల్‌గా స్కామర్ అనేది ఉంటాడనమాట. స్కామర్ అనేది వర్చువల్‌గా ఉంటాడు. ఈ డేటాను ఎప్పటికప్పుడు తీసుకుంటూ, అంటే రియల్ టైమ్‌లో డేటాను తీసుకుంటూ ఇక్కడ ఈ స్కామర్ ఒరిజినల్ పేజీలో అయితే ఎంటర్ చేస్తూ ఉంటాడనమాట. యూజర్ ఐడి, పాస్వర్డ్ మీరు ఎంటర్ చేసిన చేసినట్టు ఇక్కడ ఎంటర్ చేస్తాడు. సో, మీరు ఇక్కడ సబ్మిట్ కొట్టగానే ఇతను ఇక్కడ సబ్మిట్ కొట్టేస్తాడు. దానివల్ల మీకు ఈ ఈ ఒరిజినల్ ఏదైతే వెబ్సైట్ నుంచి, అంటే ఒరిజినల్ బ్యాంక్ అకౌంట్ నుంచి మీకు ఎస్ఎంఎస్ అయితే మీ మొబైల్ ఫోన్కి వస్తుందన్నమాట. సో, మీరు ఈ యొక్క ఎస్ఎంఎస్ ద్వారా వచ్చిన ఓటీపీ ఏదైతే ఉంటుందో అది మీరు ఈ దీని తర్వాత పేజీలో ఓటీపీ అనేది ఓటీపీని ఎంటర్ చేశారనుకోండి. సో, సేమ్ ఓటీపీని మీరు ఎంటర్ చేసినది ఇక్కడ రియల్ టైం మీరు ఇక్కడ ఏ అని ఒత్తితే ఏ అనేది వెళ్తుంది, ఇన్పుట్ వెళ్తుంది అనమాట. మీ ఇన్పుట్ రియల్ టైంలో తీసుకొని ఇక్కడ ఒరిజినల్ పేజీలో అతను ఈ విధంగా ఓటీపీ ఎంటర్ చేసుకొని సో దీన్ని మీ అకౌంట్ అయితే యాక్సెస్ చేస్తారనమాట. సో, అక్కడ మీకు ఎంత అమౌంట్ ఉంది అదంతా కనిపిస్తుంది. సో, వారు మీ అంటే డైరెక్ట్ మీ ఒరిజినల్ అకౌంట్లోకి వారు లాగిన్ అవుతారు. ఇక్కడ మీకు ఇక్కడైతే మీకు లాగిన్ ఫెయిల్యూర్ అనేది వస్తుందన్నమాట. ఫెయిల్ అయింది లాగిన్ అనేది వస్తుంది. మీరు ఎన్నిసార్లు ట్రై చేసినా ఫెయిల్యూరే వస్తుంటుంది. సో, ఒక్కసారి లాగిన్ పాస్వర్డ్ తీసుకున్న తర్వాత వీళ్ళు ఈ యొక్క ఓటీపీ ద్వారా ఎంటర్ అయ్యి మీ అకౌంట్లోకి మీ అకౌంట్లో ఉన్న డబ్బును అనాథరైజ్డ్గా వారి యొక్క స్కామర్స్ వాళ్ళ రూట్స్ ఉంటాయి కదండి, ఇక వాళ్ళ యొక్క బ్యాంకు ఖాతాకు తరలించుకుంటారనమాట. సో, తద్వారా మనం ఏదైతే మళ్ళీ రియల్ టైంలో మన మొబైల్ మన మొబైల్లో బ్యాంకు ఎస్ఎంఎస్ అయితే వస్తుంది, మీ మీ దాంతో ఇంత అమౌంట్ కట్ అయింది మీ బ్యాంక్ అకౌంట్ నుంచి అని ఎస్ఎంఎస్ వచ్చిన తర్వాత మనం అప్పుడు ఒరిజినల్ ఈ లింకు కాకుండా ఒరిజినల్గా మనము ఫోన్లో ఉన్న యాప్ ద్వారానో అట్లా మన ఒరిజినల్ అకౌంట్ చెక్ చేసుకుంటే ఫోన్పే ద్వారానో అక్కడ మనకు బ్యాలెన్స్ బ్యాలెన్స్ జీరో కానీ ఎంతో కొంత పది రూపాయలు ఐదు రూపాయలు ఉంటుంది అట్లా. సో, అంటే మనకు ఉండాల్సిన అమౌంట్ అయితే ఉండదు. సో, అప్పుడు మనకు రియలైజ్ అవుతుంది. చాలామంది పెన్షనర్స్ అయితే ఈ విధంగా టార్గెట్ చేస్తున్నారనమాట. సో, అప్రమత్తంగా అయితే ఉండండి. ముఖ్యంగా ఎస్ఎంఎస్ ద్వారా, మొబైల్లో ఎస్ఎంఎస్ ద్వారా వచ్చిన లింక్స్ని ఎట్టి పరిస్థితుల్లో క్లిక్ చేయనే చేయకూడదు. సో, ఈ విధంగా చాలామంది నష్టపోయారనమాట. మోసానికి మోసానికి గురయ్యారు. చాలామంది కూడా మురయ్యి గురయ్యారనమాట. మోసపూరిత స్కామర్స్ బారిన పడ్డారు కాబట్టి చెప్పడం జరిగింది. సో, వారు ఆ వివరాలను ఉపయోగించి మీ అసలు వెబ్సైట్ ఖాతాలోని లాగిన్ అయ్యి వారి ఖాతాలో ఉన్న మీ ఖాతాలో ఉన్న డబ్బును వారు పూర్తిగా దొంగిలిస్తారు. సో, ఇలా జరగకుండా మిమ్మల్ని మీరు ఎలా కాపాడుకోవాలి? సో, ఇప్పుడు మనం చెప్పిన ప్రాసెస్ అంతా జరగకుండా ఎలా ఉండాలి అంటే how to protect yourself అనేది చూద్దాము.
ఈ సైబర్ మోసాల బారిన పడకుండా ఉండటానికి ఈ జాగ్రత్తలు తప్పనిసరిగా అయితే తీసుకోవాల్సి ఉంటుందండి. ముందుగా లింకులపై అస్సలు క్లిక్ చేయవద్దు. ఆదాయ పన్ను శాఖ రిఫండ్ కోసం ఎప్పుడూ ఎస్ఎంఎస్ లేదా ఈమెయిల్ ద్వారా లింకులను అయితే పంపదు. రీఫండ్ అనేది ఈ ఫైలింగ్ పోర్టల్లో ముందే ధృవీకరించిన పీ ప్రీ వ్యాలిడేషన్ అంటే మనకు ఆదాయపు పన్ను శాఖకు మన బ్యాంక్ అకౌంట్కు ముందే కనెక్షన్ అయితే ఉంటుంది. మనం ఎటువంటి లాగిన్ పాస్వర్డ్ వాళ్ళు ఎంటర్ చేయాల్సిన అవసరమే లేదు. వస్తే మన అకౌంట్లో పడిపోతుంది. అంతేగాని ఇట్లా లింక్ ద్వారా మనం లాగిన్ అయితే మన అకౌంట్లో పడుతుంది అనేది ఎక్కడా లేదనమాట. ప్రీ వ్యాలిడేషన్ అయితే ఇది గుర్తుంచుకోండి బాగా. మీ బ్యాంక్ అకౌంట్కి ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ వారి నుంచి వచ్చే రీఫండ్కి ప్రీ వ్యాలిడేషన్ అయిపోయి ఉంటేనే మీకు అది సక్సెస్ఫుల్ అవుతుందన్నమాట. మీరు రీఫండ్ సబ్మిట్ చేయడం సక్సెస్ఫుల్ అవుతుంది. సో ఈ విధంగా ప్రీ వ్యాలిడేట్ చేసుకున్న బ్యాంక్లో అది ఆటోమేటిక్గా వచ్చి నేరుగా ఆటోమేటిక్గా జమ అవుతుంది. దీనికోసం మీరు ఏ లింక్ పైన క్లిక్ చేయాల్సిన అవసరం లేదు. రెండవది, పంపిన వారు చిరునామా, సెండర్ ఐడి సరి చూసుకోండి. అంటే మీకు ఈమెయిల్ ద్వారా వచ్చినట్లయితే ఆ ఈమెయిల్లో మీకు వచ్చిన ఈమెయిల్లో ఖచ్చితంగా డాట్ జీఓవి డాట్ ఇన్ అనేది కంపల్సరీ ఈమెయిల్లో ఉండాల్సిందే. At the rate of income tax dot gov dot in అని లేదు. సో ప్రాపర్ ఈమెయిల్ ఐడి అయితే ఇదండి, do not reply అని ఉంటుంది. తర్వాత at the rate of income tax dot gov dot in. So income tax dot gov dot in ఇది ముఖ్యంగా అయితే మనకు ఇది ఉంటేనే ఇది అఫీషియల్ అనమాట. సో నకిలీటివి కొన్ని ఇలా కూడా వస్తున్నాయి చూడండి. ఉదాహరణకు income tax India dot ORG, ఇది పక్కా నకిలీ అనమాట. సో ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకు ఒకటే ఒక ఈమెయిల్ ఐడి ఉంటుంది, అదే ఇది. సో లేదు ఇక్కడ మారినా కూడా ఇక్కడ డాట్ జీఓవి డాట్ ఇన్ అనేది కంపల్సరీగా ఉండాల్సిందే. తర్వాత income tax refund dot net అంట. సో డాట్ నెట్ అనేది కానే అఫీషియల్ కాదు, డాట్ ఓఆర్జీ అఫీషియల్ కాదు, సో డాట్ కామ్ కూడా అఫీషియల్ కాదు. డాట్ జీఓవి తప్ప మరే ఇతర ఏది ఉన్నా సరే ఎక్స్టెన్షన్స్లో అది మోసపూరితమైనదే అని గుర్తుంచుకోవాలి. ఇక ఎస్ఎంఎస్ల ద్వారా ఎస్ఎంఎస్లలో కూడా ఇన్కమ్ ట్యాక్స్ లాంటి పేర్లు కనిపించినా నమ్మొద్దు, ఏ లింకును తెరవద్దు. అధికారిక వెబ్సైట్ను మాత్రమే ఉపయోగించండి. ఆదాయపు పన్నుకు సంబంధించి ఏ సమాచారం కోసమైనా బ్రౌజర్లో నేరుగా ఈ విధంగా H T T P S W W W dot income tax dot gov dot in అని టైప్ చేసి మాత్రమే వెబ్సైట్ను తెరవండి. గూగుల్లో సెర్చ్ చేసి వచ్చే లింక్లను కూడా గుడ్డిగా నమ్మవద్దు. ఈ ఫైలింగ్ చేయని వారి కోసం గమనిక, ఇంకా ఈ ఫైలింగ్ పూర్తి చేయని వారు సెప్టెంబర్ పదహైదో తేదీలోగా పూర్తి చేసుకోవడం మంచిది. అలా చేయని వారికి అధికారిక రిమైండర్ సందేశాలు అంటే సందేశాలు మీరు ఈ ఫైలింగ్ పూర్తి చేయండి అని మెసేజ్లు ఎస్ఎంఎస్ ద్వారా వస్తూనే ఉంటాయి. సో అక్కడైతే లింక్ అయితే ఏమి ఉండదు, జస్ట్ మెసేజ్ వస్తూనే ఉంటుంది అంతే. సో మళ్ళీ మీరు ఈ పోర్టల్ ఇది ఈ ఈ యొక్క ఇన్కమ్ ట్యాక్స్ పోర్టల్లోకి వెళ్ళి మాత్రమే ఫైల్ చేసుకుంటారు. ఈ ఫైలింగ్ కోసం అవసరమైన సాధారణ పత్రాలు ఫామ్ సిక్స్టీన్, బ్యాంక్ ఖాతా స్టేట్మెంట్స్, ట్వంటీ సిక్స్ ఏఎస్ మరియు ఏఐఎస్ ఈ ఫైలింగ్ పోర్టల్ నుంచి డౌన్లోడ్ చేసుకోవాలి. గృహ రుణంపై వడ్డీ సర్టిఫికేటు, ఆరోగ్య బీమా హెల్త్ ఇన్సూరెన్స్ ప్రీమియం రసీదులు సెక్షన్ ఎయిటీ డి ప్రకారంగా, అలాగే national pension system N P S contribution వివరాలు, ఆధారపడిన వికలాంగుల కోసం సెక్షన్ ఎయిటీ డిడి సదరం సర్టిఫికేటు, ఇతర పెట్టుబడులు లేదా విరాళాల రసీదులు. విజ్ఞప్తి: డబ్బు ఎంతో విలువైనది. మీ కష్టార్జితాన్ని సైబర్ నేలక నేరగాళ్ల పాలు కానివ్వకండి. అత్యంత ముఖ్యమైన సమాచారాన్ని ఈ వీడియోని మీ కుటుంబ సభ్యులతో, స్నేహితులతో, సహ ఉద్యోగులతో, కొలీగ్స్తో, ముఖ్యంగా టెక్నాలజీపై అంత అవగాహన లేని సీనియర్ సిటిజన్లతో అయితే వీడియోని షేర్ చేయండి. ఈ ఒక్క షేర్ మీ ఒకరి ఆదాయం ఆర్థిక నష్టం నుంచి కాపాడగలదు. అప్రమత్తంగా ఉందాము, సురక్షితంగా అయితే ఉందాము.